కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతిరోజు దేవుని వాగ్దానములు విని దినచర్యలు ప్రారంభించడం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథం నుండి రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పదవ వచనం. సహోదర ప్రేమ విషయంలో ఒకరి యందొకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి. ఆమెన్, హల్లెలూయా. అపోస్తులుడైన పౌలు గారు దేవుని పిల్లల విషయంలో ఆయన యందు భయభక్తులుగా ఉన్నవారు, దేవుని యందు విశ్వాసముంచి జీవించేవారు ఏ విధంగా ఉండాలి అని తెలియజేయుచున్నారు. ముఖ్యముగా సహోదరులు ఎలా ఉండాలి అనేది మనకు తేటగా తెలియజేయుచున్నారు. అన్నదమ్ములు అయిన వారు, ఒక తల్లి గర్భమున జన్మించిన వారు ప్రేమానురాగములు కలిగి జీవించాలి. అనగా ఒకరి పట్ల మరి ఒకరు ప్రేమను కనపరచాలి మరియు ఘనత విషయంలో ఒకరికంటే మరి ఒకరు గొప్పగా ఎంచుకోవాలి. మరి ప్రస్తుత కాలంలో సహోదరులు ఎలా ఉంటున్నారు? ప్రేమ విషయంలో ఎలా ఉంటున్నారు? ఒకరిపై ఒకరు నిజముగా ప్రేమ కలిగి ఉంటున్నారా? మరి నిజముగా ప్రస్తుత కాలంలో ప్రేమలు చల్లారిపోయాయి. ఒకరంటే మరి ఒకరికి అసూయ, కలహములు, అల్లర్లు, గొడవలు, ఒకరినొకరు దూషించుకొనుట అనేకమైన సందర్భాలలో చూస్తున్నాము. ఎందుకు ప్రేమను చూపించటలేదు? కారణం ధన వ్యామోహం మరియు స్వార్థం, క్షమించే గుణం లేకపోవుట. మరి దేవుని ఎరిగి ఆయన చిత్తానుసారంగా వాక్యానుసారంగా జీవించే వారికి ఇలాంటి లక్షణాలు, ఇటువంటి స్వభావములు ఉండకూడదు. దేవుని పిల్లలైన వారు శాంత గుణం కలిగి ఉండాలి, మృదువుగా మాట్లాడాలి, తగ్గింపు స్వభావము కలిగి ఉండాలి. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఒకరికంటే ఒకరు హెచ్చించుకోవాలి. ఒకడు తక్కువ పరిస్థితిలో ఉన్నా నువ్వు గొప్పవాడివిరా అని పొగడాలి, కానీ చిన్నచూపు చూడకూడదు. ఐక్యత కలిగి ప్రేమానురాగములు కలిగి జీవించాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. యేసయ్య, మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి, మీకు స్తోత్రములు.
ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యమును వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యము విని మారు మనసు పొంది మిమ్మల్ని స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా సహోదరులైన వారు ఒకరిపై మరి ఒకరు ప్రేమ కలిగి జీవించులాగున మీ కృప ఉంచండి. ఘనత విషయంలో ఒకరికంటే మరి ఒకరు గొప్పగా ఎంచుకొనవలనని వాక్యము ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగములు లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. వ్యాధిగ్రస్తులను ముట్టండి, బాగు చేయండి. గాయపడిన వారి గాయములను బాగు చేయండి, స్వస్థపరచండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారులాగునే మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయకులను నియమించండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను, బీదలను కాపాడండి. వారికి కావలసిన ఆర్థిక వనరులు అందులాగున మీ కృప ఉంచండి. దైవ సేవకులను, వారి కుటుంబాలను కాపాడండి. వారు చేయుచున్న సేవ నూరంతులుగా ఫలించి అభివృద్ధి పొందులాగున మీ కృప ఉంచండి. పింఛన్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము, ప్రమోషన్స్ నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు క్షేమమైన సమాచారము అందులాగున మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. కార్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.